ఆయన వెంకటేశ్వర్లు గారిని కూడా చాలా అరెస్ట్ చేసి, అవును,
ఏబి వెంకటేశ్వరరావు గారు అత్యంత నిజాయితీపరుడైన వ్యక్తిని అత్యంత అవినీతిపరుడిగా క్రియేట్ చేసి ఆయన్ని హైకోర్టు, సుప్రీంకోర్టు పదే పదే ఆయనకు ఉద్యోగం ఏమన్నా ఇవ్వకుండా లాస్ట్ డేలో జవహర్ రెడ్డి గారు ఇక తప్పదు, ప్రజలు ఆల్రెడీ చీకొట్టారు నన్ను అని చెప్పించింది. అసలు మీకు తెలుసా, జవహర్ రెడ్డి గారిని chandrababu నాయుడు గారు చూసుకున్నంత అభిమానంగా ఏ ముఖ్యమంత్రి చూసుకోలేదు సార్.
బాగా
అంత గౌరవించి ఆయనకి అంత అంత అటువంటి పదవులు ఇచ్చి ఆయన్ని
అంటే he valued I P S I A S system.
yeah
మొన్న కూడా ఆయన సమావేశంలో చెప్పారు కదా, చాలా most qualitative services in the country I A S I P S.
ఇదేంటంటే అండి jagan mohan reddy గారు నా హక్కయ్యా, మా నాన్నయ్యా, నేను అవ్వాలి కాబట్టి నేను అవుతానయ్యా, నన్ను మీరందరూ రే మన బ్యాచ్ మొత్తం ఇదే ఇదే దీని మీదనే ఉండండిరా అనే పద్ధతిలోనే ఉన్నాడు సార్ ఆయన.
ఎగ్జాక్ట్లీ.
అంతే. అది ప్రజలు అంగీకరించారు సార్. ఇది ప్రజాస్వామ్యం సార్. మీరు నియంతృత్వ ధోరణిలో, నియంతృత్వ పోకళ్ళు, ఎమ్మెల్యేలు మీరు ఇంట్లో నుంచి బయటికి కదలకుండా మీరు ఎక్కడికి వస్తే అక్కడ పరదాలు కట్టుకుని, మీరు ఎక్కడికి వెళ్తే అక్కడ చెట్లు నరికేస్తే ప్రకృతి ఎందుకు చూస్తా ఊరుకుంటుంది గురువు? నిన్ను కంచె వేసుకున్నావు నీ ఇంటికి, ఇంకెంతకన్నా నీకు భయం ఏంటి? ఐరన్ కంచె వేసుకున్నావు గురు. ప్రధానమంత్రికి వాళ్ళకి నిత్యం టెర్రరిస్టుల థ్రెట్లో ఉండే వాళ్ళకే లేని కంచె నీకెందుకయ్యా కంచె? ముఖ్యమంత్రి గారు, మాజీ గారు, మీకెందుకు అంత కంచె ఎందుకు? మిమ్మల్ని ఎవరేం చేస్తారు అసలు? మిమ్మల్ని చేయాలనుకుంటే మీకు ఐదేళ్ల క్రితం మీరు పాదయాత్ర చేసేవాళ్ళ? అటువంటి ధోరణి ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఆంధ్రప్రదేశ్లో ఉన్నారా?
అవును, స్వేచ్ఛ ప్రపంచంలో తిరిగాడు కదా ఆయన చాలా కాలం.
ఇప్పుడు ఎందుకు నువ్వు అట్లా చేస్తున్నావు? నీకు అంత భయం ఏంటి అంటే నువ్వు తప్పు చేసావు. ప్రకృతి
ఇప్పుడు మళ్ళీ ఆయన నిన్న కొత్తగా ఈవీఎంల మీద మళ్ళీ ట్వీట్ చేయడం,
ఈవీఎం ఈవీఎం మీద నాకు కూడా అనుమానాలు ఉండే సార్. నేనేమి అబద్ధం ఆడేవాడిని కాదు. నాకు కూడా అనుమానాలు ఉండే, నాకు కూడా అనుమానాలు ఉన్నాయి. అనుమానం నేను మళ్ళీ అబద్ధం ఆడా, నా వల్ల కాదు అబద్ధం ఆడటం. కానీ అది అప్పుడు వ్యక్తం చేశా, నేను అప్పుడు వ్యక్తం చేశా
రెండు వేల పంతొమ్మిదిలో.
కానీ కోర్టు కోర్టుకి ఈసీ ఛాలెంజ్ చేసింది, ఎవరైనా సరే ప్రపంచంలో ఈ ఈవీఎంలను కనుక హ్యాక్ చేయగలిగితే ఈ వ్యవస్థను కంప్లీట్గా రద్దు చేస్తామని చెప్పింది. ఎవరూ రాలా. బేసిక్గా ఇంకోటి ఏంటంటే దానికి బ్లూటూత్ ఉండదు, వైఫై ఉండదు, వైఫై ఉండదు, కనెక్టింగ్ ఉండదు.
ఈవీఎంకి బ్లూటూత్ బ్లూటూత్ లేదు, ఎస్ ఎస్
ఓన్లీ వీవీప్యాట్ మిషన్, అది వీవీప్యాట్, ఇది ఈ రెండు మాత్రమే కనెక్ట్ అయి ఉంటాయి.
అంటే ప్రెస్ చేస్తే ప్రెస్ అవుద్ది అంతే,
పైగా దాని తర్వాత ఏం చేస్తారంటే బ్యాటరీలు తీసేస్తారంట, సబ్జెక్ట్ టు కరెక్షన్ అయిపోగానే బ్యాటరీ తీసేస్తారు. ఇంకా దాంట్లో స్టోర్ అయింది అలా ఉంటుంది అంతే, చిప్పులో ఆపరేషన్ ఉండదు.
ఫర్దర్గా ఆపరేట్ అవ్వదు అది.
నువ్వు గెలిచినప్పుడేమో నూట యాభై ఒక్క సీట్లు వచ్చినప్పుడు ఈవీఎం లేదు, ఇప్పుడు ఈవీఎం వచ్చిందా మీకు?
అప్పుడేమో
ఓకే, ఇలా అనుకుందాం. మరి నిజంగా బీజేపీ ఇలా చేసేటట్టయితే మ్యాజిక్ ఫిగర్ తెచ్చుకుంటారు కదా వాళ్ళు, మూడు వందలు ఎందుకు రెండు వందల నలభై దగ్గర ఆగుతారు?
కదా మరి.
ఇంత తెలిసినా కూడా ఈ వ్యవస్థ ఏదైతే వీళ్ళు ఏర్పాటు చేసుకున్న యూట్యూబ్ వ్యవస్థ ఉందో వీళ్ళతోటి లేదు అది ఇదైంది, లేదు అది ఇదైంది.
అంటే ప్రజలు ఈ రోజు నువ్వు నమ్మే పరిస్థితుల్లో అయితే లేరులేండి, ఎందుకంటే they are far more advance.
లేదు లేదు సార్, లేరండి. సుప్రీంకోర్టు కూడా దాన్ని దాన్ని పక్క పెట్టేసింది, పక్క పెట్టేసింది, అయిపోయింది.
కొట్టిపారేసింది అది.
దాని గురించి అనవసరం. బ్యాలెట్ వేస్తే మాకు కూడా హ్యాపీ, నో ప్రాబ్లం, మాకు కూడా హ్యాపీ. ఇంకా అప్పుడు ఏ గొడవ ఉండదు కదా,
ఏదైనా రిజల్ట్ మారదు కదా, ఆ ప్రజాభిప్రాయమే రిఫ్లెక్ట్ అయ్యేది.
మారదు. నేను అనేది నేను అనేది సాటిస్ఫాక్షన్ రేంజ్. ఇంకా అప్పుడే ఉంటుంది బ్యాలెట్ పేపర్ల మీద ఇంకు పోయటం, బ్యాలెట్ బాక్సులు తీసుకెళ్ళి బద్దలు కొట్టి తగలబెట్టడం, ఇలాంటివి ఉంటాయి.
సరే, ఇంకేదో దహనకాండ జరుగుతుంది,
ఇంకేదో కాండాలు జరుగుతాయి. సో కాబట్టి ఇవన్నీ కాదు సార్. ఫస్ట్ ఆంధ్రప్రదేశ్లో ఒక నిర్మాణాత్మకమైన అభివృద్ధి దిశగా అడుగులు వేస్తూ ఉంది. దీనికి
అడుగులు ప్రారంభమయ్యాయి,
విఘ్నులైన ప్రతి ఒక్కరూ స్పందించి విషం చిమ్మాలనుకుంటున్న ఈ ఛానల్స్ని చూడొద్దు. ఒక మూడు ఛానల్స్ అమరావతి రైతుల మీద, అమరావతి మీద విషం చిమ్మి, chandrababu naidu గారి మీద విషం చిమ్మినటువంటి వీళ్ళు ఈ ఛానల్స్ని ప్రజలెవ్వరూ కూడా చూడొద్దు. ఒక ఒక టెక్నిక్ ఏం ప్లే చేశారంటే, కొన్ని ఛానల్స్ డిబేట్లు ఆపేసింది, ఎందుకంటే ఎవరు రావట్లేదు,
గెస్ట్లు రావట్లేదు.
గెస్ట్లు రావట్లా. ఆపేసి ఓనర్స్కి ఏం చదువుతున్నాయి, సార్ ఇప్పుడు వీళ్ళు రావట్లేదు కదా, మనం కూడా ఈ రెండు నెలలు ఆగుదాము, రెండు నెలలు ఆగి ఈలోపు అంతా కూడా పాజిటివ్ వేసేద్దాం సార్, పాజిటివ్ వేసేసి ఇంకా తర్వాత మనం ఏదో ఒకటి మేనేజ్ చేసుకొని మళ్ళీ లైవ్లు పెడదామండి, మళ్ళీ మొదలు పెడదామని చెప్తున్నారు. అది ఈ జన్మకి జరగని పని. క్షమాపణలు చెప్పి ఈ ఎవరైతే ఈ అతి తెలివి టెన్త్ క్లాస్ జర్నలిస్టులు ఎవరైతే ఉన్నారో, స్టాన్ఫర్డ్లో టెన్త్ క్లాస్ చదువుకున్న జర్నలిస్టులు ఎవరైతే ఉన్నారో, వీడు ఒకడున్నాడు, పొట్టోడు ఒకడు ఉన్నాడు, వాడు స్టాన్ఫర్డ్ టెన్త్ క్లాస్, గుంటూరులో స్టాన్ఫర్డ్ ఉంటుంది, దాంట్లో టెన్త్ క్లాస్ వాడు.
స్టాన్ఫోర్డ్లో టెన్త్ క్లాస్.
టెన్త్ లోపే, టెన్త్ కాదు ఎయిత్ గ్యారంటీ. వాడిచ్చిన ఐడియాలు ఇవి. ఆ ఐడియాతోటి మనం మళ్ళీ లోపల ఉన్నటువంటి క్లోజ్డ్ ఫ్రెండ్స్ ఏవో అంతకుముందు పెట్టుకుంటారు కదా, వాళ్ళతో దూరదామనే ప్రయత్నం. మరి అటువంటప్పుడు chandrababu naidu గారి కుటుంబాన్ని, ఆయన సతీమణ్ణి, ఆయన కొడుకుని, ఆవిడ ఆయన కోడల్ని రోడ్ల మీదకి లాగిన ఈయన బిడ్డల్ని వాళ్ళు క్షమిస్తారా? సమస్య లేదు. ప్రజలు క్షమిస్తారా? సమస్యే లేదు. మీ ఛానల్స్ ఉన్న దేనికోసం? ప్రజలకి ప్రభుత్వానికి మధ్య ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేయటానికి, మీ సొంత ప్రయోజనాల కోసం మీరు డబ్బులు సంపాదించుకోవటం, మీ బిడ్డల భవిష్యత్తుల కోసం ఆరు కోట్ల మంది ప్రజల బిడ్డల మీద మీరు విషం చిమ్ముతూ ఉంటే ప్రజలు చూస్తారా? మీ మూడు ఛానల్స్కి సమాధి కట్టారు అక్కడ ఆంధ్రప్రదేశ్లో, గుర్తుపెట్టుకోండి. మీ మూడు ఛానల్స్ని ఎప్పటికీ ప్రజలు చూడరు. ఎందుకంటే మీరు మీకు మళ్ళీ ఒక అవకాశం ఇస్తే మీరు మళ్ళీ విషం చిమ్మి ఇంకొక ఐదేళ్లు మళ్ళీ తీసుకొచ్చి jagan mohan reddy నాడు కూర్చోబెడతారు అని భయం జనానికి.
అది జరగదు. మీరు మోకాళ్ళ మీద కూర్చొని అమరావతి రైతుల దగ్గరికి వెళ్ళి మీ మూడు ఛానల్స్ ఓనర్స్, ఈ లోపల ఉన్న ఈ ఎడిటర్ ఎదవలో మమ్మల్ని తప్పుదారి పట్టించారు, మమ్మల్ని క్షమించండి అమ్మా అని చెప్తే అప్పుడు అప్పుడు మీరు అమరావతి దగ్గరకు రావటానికి, క్యాపిటల్కి రావటానికి ఏమన్నా ఆలోచిస్తారేమో. మీరు క్షమాపణలు చెప్పకుండా మీ ఇష్టం వచ్చినట్టు వచ్చి మమ్మల్ని గుండెల మీద తొక్కి ఆడపిల్లల్ని, ఆడపిల్లల చూపించిన అంగాలు చూపిస్తూ, వాళ్ళు వీళ్ళు వేసుకున్న తాలిబొట్లు బంగారపు తాలిబొట్లు అని చెప్పి వెకిలిగా మాట్లాడుతూ విధ్వంసం చేసి పెట్టారే గడిచిన ఐదు సంవత్సరాలు. ప్రజల అమాయకుల సద్దాం హుస్సేన్లు పెద్ద పెద్దోళ్లే సంకనాగిపోయారు ఈ భూమి మీద. మీరంతా మీ సంపాదనలంతా మిడిమిడి సంపాదన మీదంతా ఎక్కడి నుంచో ప్రజలను దోచుకొని ఛానల్స్లో మీరు చేస్తున్న విశృంఖలత్వాన్ని చూస్తూ ఊరుకుంటారా ప్రజలు? ఊరుకోరు. ప్రకృతి అసలు ఊరుకోదు.
ఇప్పుడు రిషికొండ ప్యాలెస్ పరిస్థితి ఏంటి సార్?
ఏమంటే తెలియదండి, ఆయన ప్రభుత్వం నిర్ణయించాలా. మనం ఊరికే ఫేక్ న్యూస్లు చెప్పినా ఉపయోగం ఉండదు.
అదేలేండి,
అది ఎటు కాకుండా నాకు హోటల్కి ఎలా చేస్తారో తెలియదు. మళ్ళీ ఏమైనా రూములు రెనోవేషన్ చేసి, రూములు రెనోవేషన్ అంటే I mean కొత్తగా ఏమైనా పార్టీషన్లు చేసి రూములు పెడతారా, లేదన్నా ఒక ఐకానిక్ ఇది ఐకానిక్ హోటల్ లాగా ఏదన్నా కన్వెన్షన్ కన్వెన్షను ప్రైవేట్ సంస్థకి ఇవ్వాలండి.
మోడిఫికేషన్ అంటే టూరిజం ఆస్పెక్ట్. అదే
డబ్బులు వస్తే ఆ డబ్బులతోటి ప్రజలకు ఉపయోగపడే పనులు అవి, రెవెన్యూ జనరేషను, ఇది ఇంపార్టెంట్ అనేది అనిపించిందండి నాకు.
అదే రెవెన్యూ జనరేట్ అవుతుంది.
నా వ్యక్తిగత అభిప్రాయం. అక్కడ ఏం జరుగుతుందో ఇంకా మనకు తెలియదు.
బట్ దాని మీద అయితే ఇప్పుడు ఒక నిఘా జరుగుతుంది, అసలు ఏంటి ఇది, ఎలా కట్టబడింది, ఎందుకు జరిగింది.
చాలా ఉంటుంది సార్ విధ్వంసం. నేను నిజం చెప్తున్నా కదా సార్, ప్రజలకు ఎప్పుడూ అర్థమైపోయిందండి. పథకాలు ఇస్తే ఇయ్యరు సార్. ఇప్పుడు వీళ్ళంతా కూడా ఈ బ్యాచ్ ఉంది కదా, ఈ ఉండవల్లి, ఈ తెలకపల్లి, ఈ సాయి, ఈ బ్యాచ్లు ఉన్నాయి కదా, ఐవైఆర్, ఈ బ్యాచ్లు ఉన్నాయి కదా, వీళ్ళంతా ఇప్పుడు మీరు ఆ పథకాలు చెప్పారు, ఏంది అది వాళ్ళు ప్రజలు అడుగుతారు. మీరెవరు అడగటానికి? మీరు అడిగినా కానీ ఎవడబట్టించుకుంటాడు? వాళ్ళకి తెలుసు వాళ్ళకి ఏమేమి జరుగుతాయో, మంచి మంచి చెడులు అన్నీ వాళ్ళకి తెలుసు. చెప్ప చేయగలిగిన చెప్పారు.